చేయడం తప్పేం కాదు, మీ హోదాని మీరు చేయడం తప్పేం కాదు.
నేను చెప్పాను, మీరు మీరు అడిగిన దానికి నేను ఓకే అన్నాను.
అదే చేయండి.
నాకేమి ఇది లేదు.
ఆ ఫోటోలు ఫోటోలు రాలేదా?
ముఖ్యమంత్రి గారు అలాగే అనండి, మీరు గౌరవించండి.
సార్, మీడియా పరంగా మేము అడుగుతున్నాము
ఎప్పుడైనా మొన్నటి వరకు అగౌరవం ఉన్న ఇవాళ ముఖ్యమంత్రి గారు, ఉప
అడగండి అడగండి.
సార్, మీడియా పరంగా మేము అడుగుతున్నాము, ఒక ఒక ప్రభుత్వ ఉద్యోగిగా అధికారిగా ఉండి సార్, మీడియా పరంగా మేము అడుగుతున్నాము, ఆ మీడియా సార్, ప్రభుత్వ అధికారిగా ఉండి ఏ రకంగా అలాంటి పోస్ట్ మీరు ఎలా పెట్టారు?
ముఖ్యమంత్రి గారు పాలాభిషేకం చేయండి. ఎందుకు చేస్తారో చెప్పండి. నేను
నేనేం పెట్టలేదు, నేనేం పెట్టలేదు,
మరి ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు?
షేర్ చేశాను అంతే.
షేర్ చేసిన చేయకూడదు కదా సార్, పొలిటికల్ అధికారిగా.
మీరు ఎంప్లాయ్ కదండి, మీరు ఎలా షేర్ చేస్తారండి?
మీరు అధికారిగా ఎలా చేస్తారు? పొలిటికల్
ఇది షేర్ చేసినట్టుందా పెట్టినట్టుందా? ఇది పోస్ట్ ఇది షేర్ చేశారా పెట్టా పెట్టారా?
పొలిటికల్ షేరింగ్ ఎలా చేస్తారు?
ఇది పోస్ట్ ఇది
పెట్టారండి, షేర్ చేయాల.
మీరు ఎంప్లాయ్ ఉండి షేర్
పోస్ట్ పెట్టింది కదా ఇది.
ఇవన్నీ ఎలక్షన్ కమిషనర్ పెట్టి
మీరు మాట్లాడుతున్నారు, నేను చెప్తున్నాను.
అవును, కరెక్టే కాదంట్లా, కరెక్టే.
తిరగండి, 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 ఇటు తిరిగి మాట్లాడండి.
ఆయన మీడియా వాళ్ళు వచ్చారులేండి, మాట్లాడినా ఉండండి.
మీరేం చెప్పాలి? ఇటు తిరగండి, ఇటు తిరగ అన్నా, ఇటు తిరుగు రాదు, ఇటు తిరగండి.
మీరు ఒక బాధ్యత గల ఉద్యోగస్తులు అయ్యి ఉండి, ఒక ఒక ఎంప్లాయీ అయ్యి ఉండి మీరు ఆ విధంగా చేయడం కరెక్ట్ కాదు కదా.
పావలాగాడు పా ఎరా పావలా, మీ అన్న చేస్తే సంసారం, జగనన్న చేస్తే వ్యభిచారమా? అయినా ఇది జగనన్న ఇల్లు కాదు, ప్రభుత్వం భవనం. ఎరా పావలా, ఎవరికైనా ఇదే శాస్తి. మా జనసేన పార్టీకి కానీ మా జనసేన నాయకులు కానీ జోలికి వస్తే ఎవరిని క్షమించలేదు, ఎవరిని వదిలిపెట్టలేదు. ఒక ఎంప్లాయీ ఉండి జస్టిస్ చలమేశ్వర మీద కూడా పెట్టాడు.
ఫస్ట్ ముఖ్యమంత్రి గారికి మన మచిలీపట్నం ఎలక్ట్రిక్ గారు డి గారు ముఖ్యమంత్రి గారిని గౌరవిస్తూ వారికి పాలాభిషేకం చేస్తున్నారు. సార్ చెప్పులు తీసేయండి, చెప్పులు తీయండి. మీరు పాలాభిషేకం చేసేప్పుడు చాలు చాలు, చెప్పులు తీసేయండి సార్. చెప్పు చేయండి. జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు,
జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్, చేయండి, పోయండి పోయండి పోసేయండి సార్. జై జనసేన, జై జనసేన.
జై టీడీపీ, జై జనసేన, జై జనసేన.
మాకు ముఖ్యమంత్రి గారి మీద, ఉప ముఖ్యమంత్రి గారి మీద చాలా గౌరవం ఉంది. వారి కోరిక మేరకు పాలాభిషేకం చేశాము.
కోరిక మేరకు సార్, అలా అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి అని అడుగుతున్నారు.
ఏమండి, ఎంప్లాయీస్ పాలాభిషేకం చేయరండి, మీకు అర్థం కాదు, మీ కార్యకర్తం కాదు, వదిలేయండి.
ప్రభుత్వం సార్, ప్రభుత్వ అధికారిగా మీరు వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు.
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి ఎంతో మంది చేశారు.
కాదు కాదు, చేశాం కదా. ఉప ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయమని జన సైనికులు అడిగారు.
ఆనాడు
దాని ప్రకారం ఇంటి దగ్గర ఆ చిత్రపటాలకి పాలాభిషేకం చేశాము. ముఖ్యమంత్రి గారి మీద, ఉప ముఖ్యమంత్రి గారి మీద.
మీరు ఎలక్షన్ టైంలో అనుచిత పోస్టులు పెట్టారని ఆరోపిస్తున్నారండి.
సార్ సార్ మీరు గౌరవంగా చెప్పండి సార్, మీరు భయపడొద్దు, మీరు ధైర్యంగా చెప్పండి సార్.
భయం ఎందుకండి?
మీకెందుకు సార్ భయం?
చెప్పాను కదా, చెప్పాను కదా.
మేమున్నాం మీకు, మీకు మేమున్నాం, మీరు భయపడొద్దు, ధైర్యంగా చెప్పండి.
మీరు అనుచిత ఎందుకు చేశారండి?
ముఖ్యమంత్రి ఇంకా ఇంకా వదిలేయండి, మాట్లాడే ఉన్నారు, మాట్లాడాము, ఇంకా వదిలేసేయండి దాన్ని. ఇప్పుడు దాన్ని దాన్ని ప్రొలాంగ్ చేయొద్దు, ఇంకా వదిలేసేయండి. ఓకే, నేను తర్వాత మాట్లాడతాను.
ఇప్పుడు మీరు
ఇంకా ఇంకా వదిలేయండి, తప్పకుండా. సరే, రికార్డ్ అయితే అయింది, రికార్డ్ అయింది, రికార్డ్ అయింది, అయిపోయింది.
ఒక ముక్క చెప్తే ఏమైపోద్ది? ముక్క చెప్పు సరిపోతుంది. నేను పొరపాటు
ప్లీజ్ తప్పుకోండి, ప్లీజ్ తప్పుకోండి, ప్లీజ్ తప్పుకోండి.
అయిపోతారు అందరూ, అందరూ సాక్షిగా అయిపోతారు.
నేను సాటిస్ఫై చేశాను.
మేము చాలా ఓర్పుగా ఉంటాం ఇదంతా.
నేను కూడా నేను కూడా.
ఈయన ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మచిలీపట్నం, కృష్ణా జిల్లా మచిలీపట్నం ఎలక్ట్రికల్ డిఈ. ఈయన గత ఐదు సంవత్సరాల నుండి పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు గారి గురించి, లోకేష్ గారి గురించి, జస్టిస్ చలమేశ్వర్ గురించి అనుచిత వ్యాఖ్యలు మనం ఈ పేపర్లో అన్ని ప్రింట్లను తీసుకొచ్చాం. అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఈయన ఎప్పుడు దొరుకుతాడని మేము చూస్తున్నాం. ఈ రోజున ఆయన ఇంటికి వచ్చి గాంధీవాదంగా ఆయన్నేమనుకోకుండా ఈ పోస్టులు ఎందుకు పెట్టారంటే నేను తెలియక పెట్టానంటే అమాయకుడిగా మాట్లాడుతున్నాడు. డిఈ ఆయన, ఎలక్ట్రికల్ డిఈ. ఈ ఈ విధంగా ఎవరు పెట్టినా కూడా, ఎక్కడ పెట్టినా కూడా ఎవరిని క్షమించేది లేదు. మా పవన్ కళ్యాణ్ గారి గారి గురించి కానీ, చంద్రబాబు గారి గురించి కానీ, ఎవరి గురించి అయినా సరే ఎక్కడ పెట్టినా కూడా ఆయన అంత ముందు రెండు మూడు సార్లు చెప్పుంటాం మేము. చెప్పినా కూడా ఆయన ఫోన్లో ఇప్పుడు వరకు డిలీట్ చేయాల, చేయకోకుండా ఈ చూడండి, చంద్రబాబు చంద్రబాబు గారు జైలుకి పోతే రోడ్డు మీద దొర్లాడిన పావలాగాడు. ఇదండి పెట్టేది పోస్టులు. ఇట్లా రకరకాల పోస్టులు. ఎలా పావలాగా మీ అన్న చేస్తే సంసారం, జగనన్న చేస్తే వ్యభిచారమా? అయినా ఇది జగనన్న ఇల్లు కాదురా, ప్రభుత్వ భవనం. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ప్రజలు కట్టే ట్యాక్సులు తీసుకుంటూ ఉండి ఆయన ఈ విధంగా వ్యాఖ్యలు పెడతాం. అట్లాగే ఇటువంటి వారు ఎవరైనా సరే ఎక్కడున్నా ఎక్కడున్నా సరే వదలపెట్టకుండా జన సైనికులు వాళ్ళు తాట తీస్తామని తెలియజేస్తూ, ఇంకొకసారి ఈ డి గారిని ఎప్పుడైనా మాని ఇట్లాంటి వ్యాఖ్యలు మాని ఉన్నాయని డిలీట్ చేసి చెప్పాలని చెప్పి చెయ్యాలని చెప్పి కోరుకుంటూ ఆయనతో పాలాభిషేకం చేయడం జరిగింది. ఆయన క్షమించమని చెప్పమంటే ఎంతో బాధపడి నేను అర్జెంటు టాయిలెట్కి వెళ్ళాలని పైకి వెళ్ళిపోయాడు ఆయన. ఆయన హెల్త్ రీత్యా ఆయన వదిలేసాం, లేకపోతే మామూలుగా అయితే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రాబోయే కాలంలో కానీ గతంలో కానీ ఎవరన్నా పెట్టుంటే డిలీట్ చేయండి. ముండా కొడుకులారా, మీరు ఎక్కడ ఎక్కడున్నా కూడా ఇట్లా రోడ్డు మీద లాక్కొచ్చి తంతం జరుగుద్ది.